చుట్టూ అందమైన అడవి, ఊరంతా పెంకుటిల్లు, కరెంటు ఉండదు, ఫోన్లు అయితే అస్సలే ఉండవు. ఇదే మొండ్యాల తాగు అనే ఊరు Mulugu జిల్లాలో ఉన్నటువంటి ఏటునగరం ఫారెస్ట్ లో అయితే ఉంటుంది. మన Telangana ఇంత డెవలప్ అయినా ఈ విలేజ్ మాత్రం ఇంకా డెవలప్ కాలేదు. అసలు ఈ ఊర్లో కరెంట్ ఎందుకు లేదో ఊర్లోకి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. 25 సంవత్సరాల క్రితం ఛత్తీస్గఢ్ నుండి బతుకు తెరువు కోసం ఇక్కడికి వీళ్ళందరూ వలస వచ్చారంట. వీళ్ళు ఫారెస్ట్ లో ఉండడం వల్ల కరెంట్ పోల్స్ వేయడం ఇబ్బంది అవుతుందంట గవర్నమెంట్ వాళ్ళు. అందుకే ఇంకా ఈ ఊర్లోకి అయితే కరెంట్ తేలేదు. ఈ ఊర్లో వీళ్ళు పిల్లలు చదువుకోవడానికి కరెక్ట్ గా School కూడా లేదు అసలు. ఈ ఊరు వాళ్ళే చిన్నగా ఒక School అయితే కట్టించి చిన్న పిల్లలకైతే విద్యనైతే అందిస్తున్నారు. అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో, మన Hyderabad ను చూసి మన స్టేట్ డెవలప్డ్ స్టేట్ అనుకుంటారు, కానీ మన స్టేట్ ఇంకా డెవలప్ కాలేదు. ప్రతి ఊరికి కరెంటు, School, తాగడానికి నీళ్లు ఇలా ఇవన్నీ వచ్చినప్పుడే మన స్టేట్ అయితే డెవలప్ అయినట్టు. నాకైతే ఈ ఊరిని చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఇంకా ఈ ఊర్లో ఇల్లులు ఎలా ఉంటాయి, వీళ్ళు ఎలా జీవిస్తున్నారు, వీళ్ళు కట్టించిన School ఎలా ఉంది, ఇలా కంప్లీట్ ఫుల్ వీడియో చేసిన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, తప్పకుండా చూడండి.